వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం ఎన్కపల్లి గ్రామ సమీపంలోని జండువాగులో ఉన్న మంచినీటి పైప్ లైన్ ఒక్కసారిగా పగిలిపోయింది. దీంతో నీరు చీమడంతో భారీ ఎత్తున నీరు పైకి ఉబికి వచ్చింది. అటుగా వెళ్లే వాహనదారులకు ఇబ్బంది కలిగింది. మరోవైపు ఈ వీడియో సోషల్ మీడియాలో రావడంతో అధికారులు వెంటనే స్పందించి నీటి సరఫరాను ఆపివేయడంతో నీటి ఉధృతత తగ్గిపోయింది.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.